Welcome to Mallin Kitchen. ఈ రోజైతే మనం వాటర్ యాపిల్తో జ్యూస్ చేసుకున్నామండి. ఇలాగ ఇష్టం లేకపోతే మనం కొద్దిగా జీరా పౌడర్, సాల్ట్ అయినా వేసుకొని చేసుకోవచ్చండి. ఎలాగైనా మనం వేసుకొని జ్యూస్ చేసుకొని మనం తాగితే హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరు తాగొచ్చండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేస్తామో అలాగే చేయండి. జ్యూస్ అయితే అద్దరిపోతుందండి. వీడియోకి టార్గెట్ యాభై లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి, బాగా చూడండి. జ్యూస్ అద్దరిపోతుంది. Thank you. మనం వాటర్ యాపిల్ తీసుకోవాలండి. ఈ వాటర్ యాపిల్ తీసుకొని మనం నాలుగైతే నేను తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి మనం కట్ చేద్దామండి. ఇలా కట్ చేసుకోవాలండి. కడిగేసి ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్ తీసుకున్న తర్వాత ఈ వాటర్ యాపిల్ ఉన్నాయి కదా, ఈ ముక్కల్ని మనం ఇందులో వేసుకోవాలి. అలాగే మనం ఇందులోకి చూడండి ఒక స్పూన్ నేను చక్కెర వేసుకున్నాను. కావాలంటే హనీ అయినా వేసుకోవచ్చు. అలాగే మనం ఒక గ్లాసు చల్ల నీళ్ళు వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పడదామండి. బాగా మెత్తగా మిక్సీ పట్టేసామండి. చూడండి ఇలాగైతే అయింది మనకు. ఇప్పుడు మనం గిలాసులు వేసుకుందాం. మనం ఒక గిలాస్ తీసుకోవాలి. తీసుకొని కొద్దిగా నిమ్మరసం అయితే వేసుకోవాలి. ఇందులో నిమ్మరసం వేసుకున్న తర్వాత మనం చేసుకున్నాం కదండి వాటర్ యాపిల్ని మనం ఇందులో వేసేసుకోవాలి. అంతేనండి. నిమ్మరసం కూడా బాగా కలిపేసుకొని చెంచాతో అండి సింపుల్గా అయిపోయే వాటర్ యాపిల్తో జ్యూస్ అండి. ఇలా చేసుకొని తాగితే చాలా హెల్త్కి మంచిది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.